హలో అందరికీ, welcome to D N Creatives. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఇలానే కంటిన్యూ అవ్వాలని అనుకుంటున్నాను నేనైతే. సో ఈ వీడియో సంగతికి వస్తే, ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్స్లో మనకి తెలియకుండానే మన హెల్త్ని అయితే చాలా నెగ్లెక్ట్ చేసేస్తున్నాము. ఏం తింటున్నాము, ఎంత తింటున్నాము అనే థాట్ కూడా లేకుండా అయిపోయింది కదా. అందుకని చెప్పేసి మన అందరి లైఫ్ స్టైల్కి సెట్ అయ్యేలాగా ఒక సింపుల్ రెసిపీ చూపించాలనుకుంటున్నాను ఇవాళ. నేను కూడా రీసెంట్గానే స్టార్ట్ చేశాను ఇది తినడము. చాలా బాగా అనిపించింది నాకైతే. అలాగే చాలా హెల్తీ కూడా ఇది. సో మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా హెల్ప్ అయింది కదా అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఇది జొన్నలతో చేసిన కిచిడి అనమాట. నార్మల్లీ మనకు తెలిసిందే కదా, క్వినోవా, మూంగ్ దాల్ కిచిడి ఇలా మనం రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. ఇప్పుడు ఇలా కొత్తగా జొన్నలతో చూపిస్తున్నాను, ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ జొన్నలను అయితే బాగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ గ్లాస్ తీసుకున్నాను అనమాట జొన్నలు. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. నేనైతే ఇది డిన్నర్కి చేద్దాం అనుకున్నాను, అందుకని చెప్పేసి మార్నింగే సోక్ చేసుకున్నాను. ఇన్ కేస్ మీరు బ్రేక్ఫాస్ట్కి చేయాలనుకుంటే కనుక నైటే సోక్ చేసేసుకోండి, సరిపోతుంది. జొన్నలతో పాటు ఇక్కడ పెసరబ్యాళ్ళు కూడా సోక్ చేసేసుకోవాలి సేమ్ క్వాంటిటీతోనే. అంటే ఒక గ్లాస్ జొన్నలకి ఒక గ్లాస్ పెసరబ్యాళ్ళు అయితే సరిపోతాయి. ఇంకా ఈవినింగ్ ఇంకోసారి మంచిగా వాష్ చేసేసుకొని జొన్నలను అయితే మిక్సీ జార్లో జస్ట్ ఒక్కసారి అలా పల్స్లో గ్రైండ్ చేసేసుకోవాలి. ఎక్కువ ఏం గ్రైండ్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ మంచిగా సోక్ అయిపోయాయి కాబట్టి. ఒకే ఒక్కసారి అలా పల్స్లో గ్రైండ్ చేసామంటే రవ్వలాగా అయిపోతుంది ఇదంతా. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది కిచిడీకి. ఇంకా కుక్ చేసుకోవడానికైతే ఒక ప్యాన్ కానీ బౌల్ కానీ పెట్టేసుకోవాలి. ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవడం బెటర్, మంచిగా కుక్ అవుతుంది కిచిడి అంతా. ఇంకా కొంచెం హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులో కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు ఉంటే కొన్ని క్యాష్యూస్ కూడా వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. మా ఇంట్లో అయితే ప్రేక్ష క్యాష్యూస్ కోసమే కిచిడి తింటుంది, అందుకని చెప్పేసి నేనైతే కొన్ని క్యాష్యూ నట్స్ ఎక్కువ వేసేసాను.
అంతే కదా, పిల్లలకి ఏదైనా హెల్తీగా తినిపించాలంటే వాళ్ళకి నచ్చినవి కూడా వేస్తే హ్యాపీగా తినేస్తారు. ఇంకా కట్ చేసిన ఆనియన్ స్లైసెస్ వేసేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని అవి ఫ్రై అయ్యాక క్యారెట్స్ వేసేసుకున్నాను. ఇంకా ఇందులో మీరు బీన్స్, క్యాప్సికమ్ ఇలా మీకు అవైలబుల్గా ఉన్న వెజ్జెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఆ రోజు క్యారెట్స్ ఒకటే ఉన్నాయి.
ఇక్కడ నేను ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేశాను, టేస్ట్ యాడ్ ఆన్ అవుతుంది కిచిడీకి. ఇన్ కేస్ మీకు వద్దనుకుంటే అవాయిడ్ చేసేయండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఈ అల్లం పేస్ట్ వేయడం వల్ల. ఇంకా ఈ పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసేసుకొని స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీరా పౌడర్ కూడా యాడ్ చేసేసాను. డైజెషన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది కొంచెం ఈ జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసాను. దీన్ని మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లో చక్కగా అన్నీ మిక్స్ చేసేసుకోవాలి.
తర్వాత వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పు, మిక్సీ చేసి పెట్టుకున్న జొన్నలు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ ముందే వేసేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనం యాడ్ చేసిన స్పైసెస్ అన్నీ కూడా వీటికి బాగా పడతాయి. ఒక రెండు మూడు నిమిషాలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఎసురుకైతే వాటర్ వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కప్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. అంటే టోటల్గా ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనమాట. సో దీన్ని బట్టి మీరు యాడ్ చేసేసుకోండి వాటర్. ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసేసుకొని ఇంకా లిడ్ పెట్టేసేసుకొని కుక్ చేసుకోవడమే. కుక్కర్లో అయితే జస్ట్ ఒక విజిల్కి మెత్తగా ఉడికిపోతుంది. దీన్ని ప్యాన్లో కుక్ చేసుకోవడం బెటర్ అనిపించింది నాకు, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇంకా దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే అయిపోద్ది. కుక్కర్లో అయితే ఒక్కొక్కసారి కింద పక్కన అడుగంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. చూసారు కదా, మంచిగా బాయిల్ అయిపోయింది ఒక్క విజిల్కే. జొన్న రొట్టె చేయడము అందరికీ రాదు కదా, ఒకవేళ వచ్చినా కూడా ఇంట్లో అందరికీ చేసేపాటికే చాలా టైం తీసుకుంటుంది, ఇంకా ఎక్కువగా టైర్డ్ అయిపోతూ ఉంటాము. అందుకని చెప్పేసి ఇలా సింపుల్గా జొన్న కిచిడి చేసుకోండి. సేమ్ జొన్న రొట్టె తినడం వల్ల ఎంత బెనిఫిట్స్ అయితే ఉంటాయో వాటికన్నా కూడా ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి ఇది తీసుకోవడం వల్ల. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ట్రస్ట్ మీ, కిడ్స్ అయితే చాలా ఈజీగా తినేస్తారు. చాలా లైట్గా ఉంటుంది ఇది తిన్న తర్వాత. సో that weight loss మేనేజ్మెంట్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది మనకి. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ మన ఛానల్లో నేను కంటిన్యూస్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసుకోండి. సో that నేను అప్లోడ్ చేసే ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.